గోదావరిఖని సింగరేణి హై స్కూల్ సెక్టార్ 2 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఆదివారం రోజున 1994-95 10వ తరగతి సింగరేణి కాలేజ్ హై స్కూల్ సెక్టార్ 2 గోదావరిఖని పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఎన్టీపీసీలోని శ్రీమయి ఫంక్షన్ హాల్లో అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు వారి చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ భావితరాలకు మార్గదర్శకంగా నిలిచేటట్లు తమ తమ జీవితాల్లో జరిగిన సంఘటనలను, సందర్భాలను గుర్తు చేసుకుంటూ చిన్నతనంలో ఒకరితో ఒకరు గడిపిన ప్రతి క్షణాన్ని మనం మననం చేసుకుంటూ ఎంతో ఆనందంగా గడపడం జరిగింది. భవిష్యత్తులో ఒకరికొకరు బాసటగా నిలవాలని, ఒకరికొకరు భరోసాగా ఉండాలని, పేద ధనిక తారతమ్యం లేకుండా అందరూ సమానులే అనే నినాదాన్ని ఇస్తూ ఎవరైనా ఇబ్బందులు ఉంటే వారికి చేయూత అందించేందుకు ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరారు.
ఈ రోజు విశిష్టత ఏంటంటే మేము ఈ సంవత్సరం స్నేహితుల దినోత్సవాన్ని ఇక్కడే జరుపుకోవాలని ఒక నెల క్రితం అనుకున్నాం. అదే రోజును మేము పెట్టుకోవాలని కొంత ఆలస్యమైంది. అయినప్పటికీ 25వ తారీఖు అందరి కోసం మేము ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఇది ఆరంభం మాత్రమే. ప్రతి సంవత్సరం ప్రతి పండుగకు మేము కలవాలనుకుంటున్నాం. అలాగే నెక్స్ట్ మళ్ళీ ఇంకా ముందు భవిష్యత్తులో కూడా 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కలవాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే చెప్పంటే మేము మాలో భేదం తారతమ్యం లేకుండా అందరూ సమానం అనే ఒక విశ్వాసం కల్పించేందుకు ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి బాధ అనిపించినా మేమందరం ఉన్నాము, మా 10వ తరగతి విద్యార్థులు ఉన్నారు అని ఒక మంచి వాళ్ళకు సంకల్పాన్ని నింపి పంపించడంలో సఫలీకృతం అవ్వాలని అనుకున్నాం. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్లు, విద్యార్థులు Pendem Madhusudan, A Krishna, S Sadanandam, B Aruna, Sandhya, Kalajyothi, Tirumal Reddy, Ravinder, Sampath, Malam Kiran, B Srinivas, Venkatesham, Rajanarsu, Ashok పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.